ప్రేక్షకులకు నమస్కారం దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మహారాష్ట్ర రాజకీయాలని శాసిస్తూ మహారా ఒకనొక సందర్భంగా మహారాష్ట్ర రా రాజకీయాల్లో ముఖ్యమంత్రి కూడా కావాల్సిన వ్యక్తి శ్రీ నితిన్ గడ్కరీ గారు కానీ ఆ టైంలో గ్రహాలు ఆయనకి అనుకూలంగా లేకపోవటం వలన మహారాష్ట్రకి ఆయన ముఖ్యమంత్రి కాలేకపోయినాడు శ్రీ నితిన్ గడ్కరీ ఇరవై ఏడు ఐదు పంతొమ్మిది వందల యాభై ఏడు సాయంకాలం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి మహారాష్ట్రలోని నాగపూర్లో జన్మించారు శ్రీ నితిన్ గడ్కరీ గారిది వారి జన్మ నక్షత్రం భరణీ నక్షత్రం రెండవ పాదం రాశి మేషరాశి ఆయన జన్మ లగ్నం వృచ్చిక లగ్నం శ్రీ నితిన్ గడ్కరీ గారి యొక్క జాతకంలోని విశేషాలు ఇక్కడ వృచ్చిక లగ్నమై తృతీయ చతుర్థాధిపతి శనేశ్వరు లగ్నంలో ఉన్నాడు అట్లాగే మెయిన్గా షష్ట స్థానంలో చంద్రుడు బుధుడు కేతువు మెయిన్గా సప్తమ స్థానంలో సప్తమ వయాధిపతి శుక్రుడు దశమాధిపతి రవి సప్తమ స్థానంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు ఇక్కడ లగ్నాధిపతి అయినటువంటి ఈ కుజగ్రహం అష్టమ స్థానంలో పడిపోయాడు ఇది చాలా పెద్ద వీక్ పాయింట్ లగ్న లగ్నం వలన ఆత్మవిశ్వాసము ధైర్య సాహసాలు కీర్తి ప్రతిష్ట అలాగే ఆయుషు ఇన్ని విషయాలు జన్మలగ్నం చెప్తుంది ఇక్కడ లగ్నాధిపతి అయిన కుజగ్రహం అష్టమంలో పడిపోయాడు కాబట్టే ఆయన తొంభై ఆరులో ముఖ్యమంత్రి అవదానం ప్రయత్నం చేసినప్పటికీ కూడా అప్పుడు కూడా ఆయనకి నిరాశ ఎదురైంది అలాగే ఆయన జాతకంలో గొప్పతనం ఏంటంటే ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు దశమ స్థానంలో ఉన్నాడు ఇది చాలా ప్లస్ పాయింట్ అట్లాగే స్థానంలో ఆయనకి రాహుగ్రహం ఉన్నాడు ముఖ్యంగా నితిన్ గడ్కరీ గారి జాతకంలోని ప్లస్ పాయింట్ ఆయనకి పదహారు మూడు రెండు ఆయనకి పదహారు మూడు తొంభై రెండు నుంచి పదహారు మూడు రెండు వేల పది దాకా పద్దెనిమిది సంవత్సరాల రాహు మహాదశ నడిచింది ఆయనకి అదృష్టం ఏంటంటే రాహు వ్యయస్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆ రాహు విశాఖ నక్షత్రం వినటం వలన విశాఖ నక్షత్రం అధిపతి దేవగురు బృహస్పతి అయి ఉండటం వలన ఆ బృహస్పతి దశమ స్థానంలో ఉండటం వలన ఆయనకి రాహుమహర్దశ విపరీతమైన యోగం చేసింది ఆ రాహుమహదశలోనే తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు మధ్యలోనే ఆయన మహారాష్ట్రకి క్యాబినెట్ మంత్రి అవటం జరిగింది రాహుమహదశ పద్దెనిమిది సంవత్సరాలు కూడా ఆయనకి విపరీతమైన యోగం చేసింది అట్లాగే ఆయన జాతకంలో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ముఖ్యంగా నవాంశ చక్రం నవాంశ చక్రం ఇది నితిన్ గడ్కరీ గారిది కన్యా అయింది లగ్నాధిపతి అయిన బుధుడు లగ్నంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు ఇది చాలా ప్లస్ పాయింట్ అట్లాగే లాభాధిపతి అంటే ఈ యొక్క చంద్రుడు కూడా లగ్నంలో ఉన్నాడు ముఖ్యంగా చంద్రుడి నుంచి చతుర్థ స్థానాల్లో గురువు ఉన్నాడు ఇది చాలా మంచి ప్లస్ పాయింట్ సో నవాంస చక్రం కూడా చాలా పవర్ఫుల్గా ఉంది కాబట్టి నితిన్ గడ్కరీ గారు రాజకీయాల్లో బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి రావటం జరిగింది ముఖ్యంగా నితిన్ గడ్కరీ గారికి పదహారు మూడు రెండు వేల పది నుండి పదహారు మూడు రెండు వేల ఇరవై ఆరు దాకా ఆయనకి పదహారు సంవత్సరాల ఈ యొక్క గురుమహాదశ జరుగుతోంది ఈ గురుమహదశ వృచ్చక లగ్నానికి ద్వితీయ పంచమాధిపతిగా దశమ స్థానంలో ఉండటం వలన ఈ గురుమహదశ విపరీతమైన రాజయోగం చేసింది వృచ్చిక లగ్నానికి యోగం చేసే గ్రహాలు లగ్నాధిపతి అయిన కుజుడు ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు భాగ్యాధిపతి అయిన చంద్రుడు రాజ్యాధిపతి అయిన యొక్క రవి ఈ నాలుగు గ్రహాలే యోగం చేస్తాయి సో ఈ ప్రస్తుతానికి రెండు వేల ఇరవై ఆరు మార్చి దాకా ఈ యొక్క గురుమహర్దశ జరుగుతోంది ముఖ్యంగా ఆయనకి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై మూడు నుండి పదహారు మూడు రెండు వేల ఇరవై ఆరు దాకా గురుమహదశలో ఈ యొక్క రాహు యొక్క అంతర్దశ జరుగుతోంది ఈ గురుమహదశలో రాహు వస్తే దాన్ని దశాచిద్రము అంటారు ఒక మహాదశలో ఆఖరి అంతర్దశ ఒక మహాదశలో ఆఖరి అంతర్దశ అనుకున్నటువంటి విజయాన్ని ఈ నితిన్ గడ్కరీ పొందలేడు కానీ రెండు వేల పది తర్వాత ప్రారంభమైన ఈ గురుమహ దశ రోడ్ ఆయన భారతీయ జనతా పార్టీకి ప్రెసిడెంట్ అవ్వటం జరిగింది ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఈ భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో అధికారంలో కొనసాగటం వలన గత పదకొండు సంవత్సరాల బట్టి ఆయన క్యాబినెట్ మినిస్టర్గా అనేకమైనటువంటి హోదాలని ఆయన అనుభవించడం జరిగింది దీనికి కారణం ఏంటంటే ఆయనకి జరుగుతున్న ఈ యొక్క గురుమహదశ ముఖ్యంగా ఆయనకి షడ్బలాలు ఆయనకు ముఖ్యంగా షడ్బలాలు ఒకటి ముఖ్యంగా ఆయనకి అష్టక వర్గం అష్టక వర్గం చూసినట్టే ఆయన జాతకంలో చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ అష్టక వర్గంలో మేష వృషభ మిథున కర్కాట సింహం సింహంలో ఐదు బిందువులు వచ్చాయి ఆయనకి అష్టక వర్గంలో సింహరాశిలో ఐదు బిందువులు వచ్చి ద్వితీయ పంచమాధిపతి అత్యంత యోగకారకుడై ఈ గురువు వృచ్చిక లగ్నానికి ద్వితీయ పంచమాధిపతిగా దశమ స్థానంలో ఉంటాం మంచి ఇన్ టైంలో రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఆరు దాకా పదహారు సంవత్సరాలు ఈ మహాదశ జరగటం ఇవన్నీ ఆయనకి అనుకూలంగా ఆయనకి అనుకూలంగా జరిగినాయి కాబట్టి గురు మహాదశ విపరీత యోగం చేసింది ఒక మూమెంట్లు అందరూ అనుకున్నారు ఈ భారతదేశానికి నితిన్ గడ్ నితిన్ గడ్కరీ ప్రధానమంత్రి అవుతాడని కానీ ఎప్పుడైనా సరే ప్రధానమంత్రి కావాలంటే ఒక ముఖ్యమంత్రి కావాలంటే లగ్నాధిపతి బలంగా ఉండాలి లగ్నానికి లగ్నాధిపతి బలంగా ఉండాలి రవిచంద్రుడు బలంగా ఉండాలి నిత్యంజయ గడ్కరీ గారికి దేవగురు బృహస్పతి బలంగా ఉన్నాడు కానీ లగ్నాధిపతి కుజుడు అష్టమంలో పడిపోయాడు ముఖ్యంగా భాగ్యం అంటే అదృష్టం భాగ్యాధిపతి చంద్రుడు స్థానంలో పడిపోవటం ఈ దశమ స్థానాధిపతి రవి సప్తమ స్థానంలో ఉండి లగ్నంలో లగ్నాన్ని చూడటం ఆ రవి కూడా శత్రు ఉన్నాడు కానీ రవి పొలిటికల్ ప్లానెట్ ముఖ్యంగా ఈ షడ్బలాల్లో రవి నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టే ఒక సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్గా దాదాపుగా పదకొండు సంవత్సరాల నుంచి ఒక వెలుగు వెళుతున్నాడు కానీ నితిన్ గడ్కరీ గారికి మంచి దశలన్నీ అయిపోయినాయి ప్రస్తుతం నితిన్ గడ్కరీ గారికి పదహారు మూడు రెండు వేల ఇరవై ఆరు నుండి పదహారు మూడు రెండు వేల నలభై ఐదు దాకా పంతొమ్మిది సంవత్సరాల శని మహాదశ ప్రారంభమవుతుంది ఈ శని వృక్షిక లగ్నానికి అతి పాపి తృతీయ చతుర్థాధిపతిగా ఆయన శత్రుక్షేత్రంలో ఉండటం ముఖ్యంగా ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఆరు నుంచి పదహారు మూడు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఈ శని మహా దశలో శని అంత జరగటం అట్లాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి గోచార రీత్యా ఏడున్నర సంవత్సరాల ఏళ్నాడు శని కూడా ప్రారంభమైంది కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎలక్షన్లో నితిన్ గడ్కరీ బహుశా ఆయన పాల్గొనకపోవచ్చు ఆయన క్రియాశీలక రాజకీయాల నుంచి కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా కొంతవరకు ఆయనకి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో ఈ శని మహర్ దశలో శని అంతర్దశలో ఆయనకి ఆరోగ్యం కూడా బాగా దెబ్బతింటుంది హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కాబట్టి ఆయన శనిగ్రహానికి తగిన శాంతి అలాగే రుద్రయాగం లాంటివి చేసుకుంటే అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది నమస్కారం